నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ మాఫియా రెచ్చిపోతుంది. అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యంగా మంత్రులు, మాజీ మంత్రులు ఈ మైనింగ్ పైన గద్దల్లా వాలిపోయి పీక్కు తింటా ఉన్నారు అన్నటువంటి విమర్శలు కూడా రోజున వినిపిస్తూ ఉన్నాయి. ఇంకో పక్కన బాధ్యతగా ఇలాంటి మాఫియాను అరికట్టాల్సినటువంటి అధికారులు కూడా ఎక్కడ నోరు మెదపని పరిస్థితులు. ఇంకా బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి కూడా ఈ మైనింగ్ మాఫియాని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి ఆరోపణలు కూడా సర్వత్రా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి మైనింగ్ మాఫియా ఏంటి, దానిపైన ఏ విధమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లు ఉన్నాయి, ఇదే అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ముఖ్యంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మైనింగ్ మాఫియా రెచ్చిపోతుంది. అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాయకులే ఈ రోజున గద్దల్లా మైనింగ్ పై వాలిపోతున్నారు. మొత్తం అంతా కూడా వాళ్ళ చేతుల్లోకి తీసుకుంటున్నారు. రాజకీయ అంటే అధికారం చేతిలో ఉంది కదా అని రాజకీయ ఒత్తిళ్లతోటి మైనింగ్ చేసుకునేటువంటి కాంట్రాక్టర్లని, ఆ వ్యాపారస్తుల్ని కూడా ఈ రోజున బెదిరింపులకి గురి చేస్తూ ఆ మైనింగ్ని అయితే వాళ్ళకున్నటువంటి సిండికేట్లోకి రావాలి, లేదు అంటే గనక అవి వాళ్ళకి లీజులకి ఇచ్చేయాలి అని ఒత్తిళ్లు తీసుకొచ్చి ఈ విధంగా మొత్తం ఒక అక్రమాలకు పాల్పడుతున్నారు అనేటువంటిది గడిచిన రెండు మూడు రోజులుగా కూడా చాలా హాట్ టాపిక్గా నడుస్తుంది. మరి ఈ అంశం పైన మీ అబ్జర్వేషన్స్ ఏంటి? వాస్తవంగా ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి?
ఇది మైనింగ్ అనేది ఇది చాలా ఒక పెక్యులర్ విషయం. ఇది ఏంటి అంటే ఇవి ప్రకృతి వనరులు, ఈ ప్రకృతి సంపద.
అవును
ఇది ఈ ప్రకృతి సంపద మీద ఒక రూపాయి వచ్చినా కానీ అది రాష్ట్ర ప్రభుత్వానికి రావాలి. ఇది ఈ ప్రకృతి వనరులన్నీ కూడా మనం ఒక క్రమ పద్ధతిలో వాడుకుంటే ఇది రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, తద్వారా ప్రజలకి సంక్షేమం జరుగుతుంది, రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది.
అవును
దీన్ని ఒక సిస్టమేటిక్గా చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రధానమైన ఆరోపణ ఏంటి అంటే విచ్చలవిడిగా మైనింగ్ జరుగుతున్నది, అంటే ప్రకృతిని కూడా వీళ్ళు ఖాతరు చేయట్లేదు అనేది ప్రధానమైన ఆరోపణ. ఇప్పుడు ఉదాహరణకి మనకి కొంత ఏరియాని వాళ్ళు ఎర్మార్క్ చేస్తారు, అంటే కేటాయిస్తారు. కేటాయించిన తర్వాత ఆ మార్క్ చేసిన తర్వాత దాన్ని అందులో మైనింగ్ చేసుకోవాలి. ఏదైనా సరే, ఏ ఖనిజమైనా సరే అదే ప్రొసీజర్ ఉంటుందన్నమాట. ఇంక్లూడింగ్ చీమకుర్తి దగ్గర గ్రానైట్, గెలాక్సీ గ్రానైట్ అవి కూడా అదే పద్ధతిలో మైనింగ్ జరుగుతూ ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో ఏంటి అంటే విచ్చలవిడిగా ఈ మొత్తం ఈ ప్రకృతి వనరుల దోపిడీ జరుగుతూ ఉన్నది. ఒక చోట కాదు, చాలా చోట్ల ఎక్కడైతే విలువైన ఖనిజాలు ఉంటాయో అక్కడ ఎక్స్ప్లాయిటేషన్ ఎక్కువ జరుగుతుంది. దీనివల్ల ఏమవుతుంది అంటే ప్రకృతి మొత్తం ఇంబ్యాలెన్స్ అయిపోవటానికి ఇది ఉంది. అంటే వంద సంవత్సరాలు రావాల్సిన అక్కడ ఖనిజము వంద సంవత్సరాల పాటు దాన్ని తవ్వి తీసుకొని ప్రజలకు ఉపయోగించాలి. అటువంటిది అది ఇరవై ఏళ్ళకే అయిపోయింది అనుకోండి, అప్పుడు పరిస్థితి ఎట్లా ఉంటుంది? ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది. మీరు రెండు రోజుల నుంచి గొడవ జరుగుతున్నది అని మీరు మీ ఉపోద్ఘాతంలో చెప్పారు. రెండు రోజుల నుంచి జరుగుతున్న గొడవ ఏంటంటే అది చాలా సీరియస్ విషయం. క్వార్ట్జ్ అనేది చాలా విలువైన ఇది అనమాట. దాన్ని ఆ క్వార్ట్జ్ని విచ్చలవిడిగా తవ్వుకుంటున్నారు. నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలో. ఆ తవ్వుతున్నది ఎవరు అంటే మంత్రికి సంబంధించిన వాళ్ళు. ఆయనకే ఒక రెండు కంపెనీలు ఉన్నాయి, ఆయన బినామీలే ఉన్నారు, వాళ్లే కాంట్రాక్టర్లు, వాళ్లే అధికారులు. ఇప్పుడు విచ్చలవిడిగా తవ్వుతుంటే కంట్రోల్ చేయాల్సిన అధికారులు వాళ్ళు అసలు పట్టించుకోవట్లేదు.
అదే
సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆయనేమి చిన్న మనిషి కాదు, ఆయన మాజీ మంత్రి, అలా చాలా కాలం నుంచి రాజకీయాల్లో ఉన్న వ్యక్తి. అటువంటి వ్యక్తి వెళ్ళి అధికారులకి ఇప్పటికొక వంద సార్లు చెప్పాడు అక్కడ ఇల్లీగల్ మైనింగ్ జరుగుతున్నది. అది కూడా ఇంకొక విషయం ఏంటి అంటే చిన్న స్థాయిలో జరగటం కాదు, పెద్ద పెద్ద సోఫిస్టికేటెడ్ యంత్రాలను తీసుకొచ్చి అక్కడ మొత్తం తవ్వేస్తున్నారనమాట. అక్కడ క్వార్జీ మొత్తం అక్కడ నుంచి తీసేస్తున్నారు.
అదే
తీసేసి దాని మీద అదుపు లేదు, ఆజ్ఞ లేదు. అటువంటి పరిస్థితుల్లో ప్రకృతికి నష్టం జరుగుతున్నది. ఆ ప్రకృతి వనరుల అమ్మకం ద్వారా వచ్చిన ఆదాయంతో బాగుపడాల్సిన ప్రజలకి తీరని అన్యాయం జరుగుతున్నదన్న ఉద్దేశంతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ విషయాన్ని టేకప్ చేశాడు. టేకప్ చేస్తే వైసీపీ నాయకులు ఏం చేశారు అంటే, ముఖ్యంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే, ఇప్పుడు మంత్రి కూడా కాకాని గోవర్ధన్ రెడ్డి, వ్యవసాయ శాఖ అనుకుంటా, ఆయనకి ఏ శాఖ ఆయన ఎప్పుడు శాఖ మీద ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి మనకి ఆయన శాఖ గురించి పెద్దగా తెలిసే అవకాశం లేదు. ఆయన ఎంతసేపటికి ఈ మైనింగ్ యాక్టివిటీలో ఉన్నవాడికి ఇంకా శాఖ గురించి ఏం తెలుస్తుంది తెలియదు కదా. అదే చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ప్రధానంగా చెప్తున్న పాయింటే ఇది అనమాట. ఈయన వచ్చేసి ఈ తెలుగుదేశం పార్టీ అక్కడ ఆందోళన చేస్తున్నది. ఆందోళన చేస్తే స్పందించాల్సింది ఎవరు? అధికారులు. అధికారులేమో స్పందించట్లా, వాళ్ళేం మాట్లాడటల్లా. స్పందిస్తున్నది ఎవరు అంటే వైసీపీ గూండాలు స్పందిస్తున్నారు. వైసీపీ గూండాలు కూడా ఎట్లా స్పందిస్తున్నారు అంటే ఇజ్రాయల్ని పంపించారు.
అదే
పంపించి వీళ్ళని డిస్టర్బ్ చేయటానికి అనమాట, తెలుగుదేశం వాళ్ళని డిస్టర్బ్ చేయటానికి. తెలుగుదేశం వాళ్ళు ప్రతిఘటిస్తారు కదా, వాళ్ళ మీద కేసులు పెట్టడానికి. ఇది ప్లానింగ్ జరిగింది అక్కడ.
అసలు ఇప్పటి వరకు కూడా ఇలాంటి ఒక సంస్కృతిని అయితే ఎక్కడ చూడలేదు. మరి ఒక నీచమైనటువంటి చర్యగానే భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఒక ఆయన ఏదో దీక్ష చేస్తూ ఉన్నారు, ఆయన నిరసనగానో లేదంటే ఒక పోరాటంగానో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఒక దీక్ష చేస్తూ ఉంటే మూడు రోజులుగా ఆ దీక్షల మీదకి హిజ్రాలను పంపించేటువంటి ఈ సంస్కృతిని ఏ విధంగా చూడాలి సార్? అంటే ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దిగజారుడుతనం కింద భావించాల్సినటువంటి పరిస్థితి లేదంటే?
ఖచ్చితంగా ఇప్పుడు నేను అదే చెప్తున్నది. ఇప్పుడు ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది, క్వార్ట్జ్ ఖనిజాన్ని తవ్వుకొని తీసుకుపోతున్నారు అక్రమంగా. దాని మీద అధికారులు స్పందించాలి, అధికారులు స్పందించలేదు, వదిలేయండి. దాని మీద దానికి సంబంధించి వైసీపీ కార్యకర్తలు వచ్చేసి హిజ్రాల్ని పంపించడం ఏంటి, ఆ తర్వాత వాళ్ళని ఏదో ఒక విధంగా తెలుగుదేశం వాళ్ళు పంపించేస్తే వీళ్ళు వచ్చి అటాక్ చేయటం ఏంటి, పోలీసులు వచ్చి ఇప్పుడు ఎవడైతే వస్తున్నాడో వైసీపీ గుండాలందరూ వస్తున్నారు. పోలీసులు ఏం చేయాలి? వైసీపీ వాళ్ళని అవతలికి పంపిస్తారా, తెలుగుదేశం వాళ్ళని అవతలికి పంపిస్తారా? రాష్ట్రం మొత్తంలో జరుగుతున్నది ఇదే. ఇక్కడే ప్రజలందరూ కూడా వాళ్ళు వాళ్ళు చాలా ఇదిగా గమనిస్తూ ఉన్నారు. ఇదేంటి, తెలుగుదేశం వాళ్ళు ఏదో నిరసన నిరసన దీక్ష ఏదో చేస్తున్నారు. నిరసన దీక్ష చేస్తున్నప్పుడు పోలీసుల వాళ్ళ వాళ్ళ విధి ఏంటి? ఈ నిరసన దీక్ష చేస్తున్న వాళ్ళకి భద్రత కల్పించటం, భద్రత కల్పించి వాళ్ళ జోలికి ఎవరు రాకుండా చూడటం, దాని దాని మీద ప్రభుత్వం స్పందించటం.
అవును,
అట్లా కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే, అక్కడ సర్వేపల్లిలో పోలీసులు ఏం చేశారు అంటే తెలుగుదేశం వాళ్ళ దగ్గరకు వచ్చి వీళ్ళు మీరందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మొదలుపెట్టారు.
అదే
అంటే నిరాహార దీక్ష లేకపోతే నిరవధిక నిరాహార దీక్ష చేస్తున్న మనిషిని నువ్వు నువ్వేం చేయాలి? ప్రొటెక్షన్ ఇవ్వాలి. ప్రొటెక్షన్ ఇవ్వకుండా వీళ్ళని ఇక్కడి నుంచి పంపించే కార్యక్రమాన్ని వాళ్ళు పోలీసులు చేసి వైసీపీకి నేరుగా సహాయం చేస్తున్నారు. ఇది ఒక్క సర్వేపల్లిలోనే కాదు, రాష్ట్రం మొత్తం ఇదే జరుగుతున్నది.
సార్. ప్రధానంగా చూస్తే ముఖ్యంగా ఈ మైనింగ్ అనేటువంటిది అటు చిత్తూరు జిల్లా, నెల్లూరు జిల్లా, తర్వాత చూస్తే కడప, అనంతపురం ఈ జిల్లాల్లో కాస్త అక్కడ విలువైనటువంటి ఖనిజాలు ఉంటాయి కాబట్టి ఈ మైనింగ్ అనేటువంటిది కూడా అక్కడ కాస్త ఎక్కువగా ఉంటూ ఉంటుంది. అయితే ప్రధానంగా మీరు అన్నట్లు ఆ ఖనిజాన్ని అక్రమంగా పరిమితుల్ని మించి తవ్వేస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవాల్సినటువంటి బాధ్యత అధికారుల మీద ఉంటుంది. కానీ ఈ రోజున అధికారుల పైన రాజకీయ ఆధిపత్యం అనేటువంటిది బాగా, అంటే ఆ ఒత్తిళ్ళు అనేటువంటిది ఎక్కువగా ఉన్నాయి. ప్రధానంగా చూస్తే వైఎస్ కుటుంబం మొదటి నుంచి కూడా వాళ్ళ మీద, కుటుంబం మీద మైనింగ్కి సంబంధించి ఎన్నో అక్రమాలకు పాల్పడ్డారు అనేటువంటి విమర్శలు కావచ్చు, ఆరోపణలు కూడా చూసాం. ఇప్పుడు తాజాగా చూస్తే ఈ రోజున ys bharathi reddy గారి ప్రమేయం కూడా ఉంది అన్నటువంటి వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. వాస్తవం ఏమిటి అన్నది ఇంకా తెలియనప్పటికీ ఈ రకమైనటువంటిది, ఎందుకంటే మైనింగ్ అక్రమాల చరిత్ర కలిగింది వైఎస్ కుటుంబం. ఈ రోజున భారతీరెడ్డి గారు కూడా నేరుగా ఇందులో ఆవిడ పాత్ర ఉంది. ఆవిడకి కూడా ఈ జిల్లాల నుంచి మంత్రులు, ఆ స్థాయి వాళ్ళందరూ కూడా ఆవిడకి ముడుపులు పంపుతా ఉన్నారు. ఆ ఒత్తిళ్ల మేరకే అధికారులు స్పందించట్లేదు అనేటువంటి విమర్శలు కూడా చూస్తున్నాం. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉండే పరిస్థితి?
ఇది మీరు చెప్పిన జిల్లాలే కాదు, ఉత్తరాంధ్రలో కూడా ఈ మొత్తం బాక్సైట్ ఖనిజాలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. అన్ని చోట్ల ఇదే తంతు, ఇదే జరుగుతూ ఉన్నది. ఇదే జరుగుతూ ఉన్నది అంటే ఇప్పుడు మైనింగ్, ఇల్లీగల్ మైనింగ్ జరుగుతుంది. ఏ ఖనిజమైనా సరే ఇల్లీగల్ మైనింగ్ జరిగేటప్పుడు దాన్ని ఆపాల్సిన అధికారులు ఆపటం లేదు అంటే అర్థం ఏంటి అంటే ఉన్నత స్థాయిలో దీని మీద ఇంట్రెస్ట్ ఉన్నది అని. ఉన్నత స్థాయి అంటే ఏంటి? ఇప్పుడున్న ఇప్పుడు అధికారంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, దానికి అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నిజంగా అంటే మీరు మీరు అడిగిన క్వశ్చన్లోనే దీనికి కొంత ఆన్సర్ కూడా ఉంది. ఇప్పుడు ఉన్నత స్థాయిలో దీని మీద ప్రమేయం లేకపోతే కింది స్థాయిలో వాళ్ళు అంత విచ్చలవిడిగా చేయటానికి సాహసించరు, దానికి అధికారులు సహకరించరు. ఇది ఇదంతా చైన్ లింక్ అన్నమాట. అంటే మైనింగ్ చేసేవాడు కూడా వాడికి ప్రభుత్వ అండదండలు లేకపోతే వాడు బరి తెగించి చేయలేడు.
ఇక్కడ చేస్తున్నది ఏంటి అంటే, ఇక్కడ మొత్తం ఒక ఇప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ క్వార్జ్ ఇల్లీగల్ మైనింగ్ మీద నిరాహార దీక్ష చేశాడు కాబట్టి ఈ ఇష్యూ బయటకు వచ్చింది. కానీ ఈ విధంగా చాలా చోట్ల జరుగుతున్నది. మామూలు పరిస్థితుల్లో అసలు సాధారణ ఇసుకను కూడా దొంగిలించుకుపోతున్నారు. అటువంటి పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో కనపడుతూ ఉన్నాయి. ఇంకా మైనింగ్ విషయానికి అందులో ఏంటి అంటే, ఇప్పుడు వైఎస్ కుటుంబం అంతా కూడా మొత్తం వైఎస్ రాజశేఖర రెడ్డి తండ్రి రాజారెడ్డి, ఆయన మొత్తం ఈ మైనింగ్ సంబంధించిన వ్యక్తి, మొత్తం ఇల్లీగల్ మైనింగ్ చేసేవాడు అని చెప్పి ఆయన మీద చాలా ఎలిగేషన్లో అవన్నీ ఉన్నాయి.
అవును.
అవన్నీ కూడా చాలా వరకు వాస్తవం అని కూడా తేలింది. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి ఇందులో పెద్దగా ఇన్వాల్వ్ చే ఇన్వాల్వ్ కాలేదు. కానీ ఇప్పుడు మళ్ళీ తాత సంస్కృతిని మళ్ళీ మనవడు తీసుకొచ్చాడు అనేది ప్రధానమైన ఆరోపణ.
అదే ఈ రోజున అంటే ముఖ్యంగా చూస్తే రాజకీయ ఒత్తిళ్లు పెట్టడం, ముఖ్యంగా మైనింగ్కి సంబంధించి అయితే తమకి లొంగిపోవాలి, లేదు అంటే కనుక వాళ్ళపైన చర్యలు ఉంటాయి, లేదంటే వాళ్ళు వచ్చి తమ పార్టీలో చేరిపోవాలి. ముఖ్యంగా చూస్తే సిద్ధా రాఘవరావు ఆయన కావచ్చు, గతంలో తెలుగుదేశం పార్టీ ఉన్నారు ఆయన కానీ, గొట్టిపాటి రవి కానీ, వాళ్ళ మీద అధికారంలోకి వచ్చిన కొత్తల్లో పెద్ద ఎత్తున ఫైన్లు విధించడం ఇవన్నీ కూడా చూసాం.
ఏదేంటి అంటే, ఇప్పుడు ఒకసారి దోపిడీకి అలవాటు పడ్డవాడు ఏదైనా చేయగలుగుతాడు. మీకు ఒక మైనింగ్ గురించే కాదు, మీరు ఆంధ్రప్రదేశ్లో లాభాలు వచ్చే ఏ ఇండస్ట్రీని కూడా, ఏ పరిశ్రమని కూడా వీళ్ళు వదలటం లేదు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది ప్రధానంగా అన్రెస్ట్ కారణం అదే. ఇప్పుడు మీరు చెప్పిన మాటల్లో చాలా వాస్తవం ఉంది. చాలా మైనింగ్ కంపెనీలని వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు, లేకపోతే బెదిరించి బయటికి పంపించారు, ఇల్లీగల్గా వాళ్ళు కబ్జా పెట్టుకున్నారు. ఇప్పుడు మనం మద్యం విషయంలో కూడా చూసాం కదా, డిస్టిలరీలు బ్రూవరీలు అన్నీ కూడా ఇప్పుడు వాళ్లే నడుపుతున్నారు. అంతకుముందు పెట్టింది ఎవరైనా కానీ వాళ్ళందరినీ ఎళ్ళగొట్టి వాళ్ళే నడుపుతున్నారు. మీకు ఇంకొక ఇటువంటి ఉదాహరణ ఒకటి చెప్పాలి అంటే, నర్సరావుపేట దగ్గర సేఫ్ ఫార్మా అని ఒకటి ఉంది. ఆ సేఫ్ ఫార్మా సెలైన్ బాటిల్స్ అది తయారు చేసే కంపెనీ అనమాట. ఆ కంపెనీని ఆ కంపెనీ వాళ్ళందరినీ ఎలగొట్టేసి వీళ్ళు టేక్ ఓవర్ చేసి అందులో మత్తు పదార్థాలు తయారు చేస్తున్నారు అనేది ఒక ప్రధానమైన ఆరోపణ వచ్చింది. దాన్ని కొంత కొంత పట్టుకున్నారు కూడా. దాని మీద పెద్ద కేసు కూడా నడిచింది. అందులో ఆ కేసు ఏమైందో ఇంకా మనకు తెలియదు కానీ, బట్ గొడవ అయితే మాత్రం అక్కడ జరిగింది.
అదంతా కూడా వైసీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేశారనేది. ఇదే విధంగా మైనింగ్ విషయంలో కూడా ఇప్పుడు అధికారులు ఏం చేయాలండి? ఇవన్నీ అడ్డుకోవాలి. అడ్డుకోకుండా అధికారులు అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి భయపడుతున్నారు అంటే వాళ్ళు ఆ ఉద్యోగం వదిలిపెట్టిపోవటం బెటర్. ఇప్పుడు ప్రకృతిని నాశనం చేస్తుంటే కూడా అధికారులు అడ్డు చెప్పకపోతే ఆ అధికారులు ఎందుకు? ఆ అధికారులకి జీతం ఇస్తున్నది వైసీపీనా? ఆ అధికారులకి జీతం ఇస్తున్నది కాకాని గోవర్ధన్ రెడ్డి? ఎవరు జీతం ఇస్తున్నది? ప్రజల ట్యాక్సుల నుంచి వాళ్ళు జీతాలు వస్తున్నాయి.
అవును.
అటువంటి అధికారులు బాధ్యతగా ఉండగలిగితే ఉండాలి, లేకపోతే ఉద్యోగాలు వదిలిపెట్టి పోవాలి. అంతేగాని మమ్మల్ని చంపుతారు, మమ్మల్ని నరుకుతారు అని అధికారులు భయపడుతుంటే ఉద్యోగం వదిలిపెట్టిపోండి. అన్యాయాలకి అక్రమాలకి సహకరించే హక్కు మీకు ఎక్కడుంది? మీరు చూసుకోండి, మీరు ఏం చేయాలి. మీరు చక్కగా గ్రూప్ వన్ అవన్నీ మీరు పాస్ అయి వచ్చిన అధికారులు. మీరు మీరే మీకు ఏమన్నా పిలిచి ఎవరన్నా పిలిచి ఉద్యోగం ఇచ్చారా? మీలో ప్రతిభ ఉంది కాబట్టి మీకు ఉద్యోగం ఇచ్చారు. అటువంటిది మీరు ఇంత అన్యాయానికి పాల్పడితే ఎట్లా? ప్రజలకి మీరు ద్రోహం చేస్తే ఎట్లా? ట్రాన్స్ఫర్ చేస్తే చేస్తారు, ఇంకో చోటకి వెళ్ళండి. మీ మీద కేసులు పెట్టి మీకు మీకు ఉద్యోగం పోగొడతారంటే పోగొట్టనివ్వండి. అటువంటి ఉద్యోగం చేస్తే ఎందుకు, చేయకపోతే ఎందుకు? అంటే అధికారులు అధికారుల గురించి నేను ఇంత పరుషంగా మాట్లాడటానికి నాకు కారణం ఏంటి అంటే, ఈ అధికారులు సహకరించకపోతే ఇవన్నీ జరగవు, ఇటువంటివి జరిగే అవకాశం లేదు. ఇప్పుడు వద్దు అన్నారనుకోండి, మీరు గైడ్లైన్స్ ప్రకారం చెయ్యండి అన్నారనుకోండి, ఆ ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తారు అంతే కదా. అంతకుమించి ఏం చేయరు కదా, ఏం కొంపలంటుకు పోవు కదా. ఏం అధికారులకి ఏమన్నా ప్రాణహాని ఉంటుందా? పోతాడు, ఇంకో చోటకి వెళ్ళి ఉద్యోగం చేసుకుంటాడు. ఆ మాత్రం నిజాయితీ లేకుండా, ఆ మాత్రం తెగింపు లేకుండా నువ్వు అసలు ఆ పోస్టులో ఎట్లా కను కొనసాగుతావు? ఇది జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ మొత్తం ఇదే జరుగుతున్నది. అందుకనే ఇదంతా కూడా వాళ్ళు ఏమనుకుంటారు అంటే, మేము ఇవన్నీ చేస్తే అధికారులు నోరు మూసేస్తే మాకు మాకు మేము ఏదనుకుంటే అది నడిచిపోతుంది అనుకుంటారు. అధికారులు సైలెంట్గా ఉంటే అదంతా ప్రజలు గమనిస్తూ ఉంటారు, ప్రజలు వ్యతిరేకంగా మారతారు. ఇప్పుడు జరుగుతున్నది అది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న వైసీపీ ఇంత తీవ్ర వ్యతిరేకతని ఎదుర్కోవటానికి ప్రధాన కారణం ఏంటంటే ఈ అధికారులు.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే అధికారంలో ఉన్న మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందనేటువంటి ఒక విర్రవీగేటువంటి ధోరణిలో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తోంది. అందులో భాగంగానే ఈ రోజున మైనింగ్ మాఫియా పేరిట అక్రమాలకు పాల్పడుతూ ప్రకృతి వనరులని దోచుకుంటా ఉన్నారు. దీనివల్ల ప్రకృతికే కా ప్రకృతికి ప్రమాదమే కాకుండా ప్రజలకి దక్కాల్సినటువంటి ఏవైతే ఫలితాలు ఉంటాయో అవి కూడా దక్కకుండా పోతా ఉన్నాయి, ప్రయోజనాలు అనేటువంటిది దక్కకుండా పోతా ఉన్నాయి. ఇంకో పక్కన బాధ్యతగా వ్యవహరించాల్సినటువంటి అధికారులు కూడా రాజకీయ ఒత్తిళ్లతోటి వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రం వాళ్ళ స్థాయిని ప్రజల్లో దిగజారుస్తూ ఉంది. ఇంకో పక్కన వాళ్ళ పైన ఉన్నటువంటి విశ్వాసాన్ని కూడా కోల్పోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదంతా కూడా కేవలం అధికారాన్ని చూసుకుని విరవీగుతున్నటువంటి తనమే. ఇది ప్రజలకి పూర్తి స్థాయిలో కీడు చేసేటువంటి ప్రక్రియగానే కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్కారం అండి.